గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా గురుదేవులు సంత్ సదానందగిరి బాబా వారి పాదపద్మాలకు, హిమాలయ గురు మహారాజ్ వారికి, దేవానందగిరి మహారాజ్ వారికి హృదయపూర్వక నమస్కారాలు. సకల జనులకు సద్గురు సమాగమనం, సద్గురు పరిపూర్ణ అనుగ్రహం లభించాలని మీ దివ్య చరణాల విందాలకు నమస్కరిస్తూ ప్రార్థన చేస్తున్నాను గురుదేవా. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర అధ్యాయం పన్నెండు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ శివాయ గురవే నమః. ఓం శ్రీ శ్రీమాత్రే నమః. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. అప్పుడు ఆ తల్లి పుత్రవాత్సల్యంతో ఇలా అన్నది, నాయనా, నీవు లోకానికి ధర్మం చెబుతున్నావు కదా, మరి నీవు కూడా పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యం అవలంబించాక గృహస్థువై బిడ్డలు కలిగాక సన్యసించి లోకానికి ఆదర్శం చూపాలి కదా. ఇలా క్షణికావేశంలో సన్యాసం స్వీకరిస్తే వాసనాక్షయమవక మానవులు పతితులవుతారని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి కదా అని బ్రతిమాలింది. అప్పుడు వటువైన నరహరి అలనాడు కపిలుడు తల్లికి జ్ఞానోదయం చేసిన విధంగా ఆమెకు తత్వం ఇలా బోధించారు. అమ్మా, భౌతికమైన శరీరాలు వైభవము అశాశ్వతాలే. మరణం లేని వాడంటూ ఎవడూ లేడు. మృత్యుదేవత ఎప్పుడూ జీవితాన్ని వెంటనంటే ఉంటుంది. యువకులకైనా వృద్ధులకైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. అప్పిచ్చినవాడు తానిచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటున్నట్లు మృత్యుదేవత కూడా మానవుల జీవితకాలాన్ని లెక్క పెడుతూ ఉంటుంది. రాత్రి పగలు అన్నవి మానవుని ఆయుర్దాయాన్ని ఎగరగొట్టుకుని పోతూ ఉంటాయి. ఈ శరీరము, భార్య, బిడ్డలు, గృహము, ధనము, జీవితము అశాశ్వతమని మరచి అవే ప్రధానమనుకుని జీవించేవారు పశువుల వంటి వారు. కనుక ధర్మాచరణ యొక్కటే మానవుల కర్తవ్యం. అలాగాక మృత్యుని జయించిన వారు మాత్రమే నీవు చెప్పినట్లు విరామంగా జీవించవచ్చు. కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సులోని చేపల వంటి వారు. ఆ కొంచెము నీరు ఇంకిపోయాక వాటి గతేమిటి? ఇక్కడ గురువుగారు ఎంత అద్భుతంగా అంటే, అప్పుడు వారి వయస్సు ఎనిమిది సంవత్సరాలే అయినప్పటికీ ఎంత చక్కగా తత్వం ఉపదేశిస్తున్నారు అంటే అది మన అందరం కూడా కనీసం ఆయన ఎనిమిది సంవత్సరాలలో చెప్పిన విషయాన్ని మనం నలభై సంవత్సరాల నుంచన్నా ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మానవుని జన్మ లభించడమే దుర్లభమైనప్పుడు అలాంటి జన్మను సద్వినియోగపరుచుకోకుండా ఉన్న సమయమంతా ఇలాంటి నా పిల్లలు, నా ఇల్లు, నా ధనము అంటూ మనం వృధా చేసుకోవడం మూలాన ఇంతటి అద్భుతమైన మానవ జన్మ వృధా అయిపోతుంది. కనుక ప్రతి మానవుడు ఈ వాక్యాలను పదే పదే వింటూ వాటిని స్మరణ చేస్తూ వాటిని జీవితానికి అన్వయించుకొని భగవంతుడి వైపు, సద్గురువు వైపు అడుగులు వేసి అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించుకొని సుజ్ఞాన దివ్య కాంతులను మనం నింపుకోవలసిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. అంతేకాని జీవితం మొత్తం సంపాదించడానికి, దాచుకోవడానికి, దాచుకున్న వాటిని కాపలా కాసుకోవడానికి, మళ్ళా మనం తినడానికి, నిద్రపోవడానికి, ఇలాంటి అనవసరమైన పనుల కోసమే మాత్రమే కాక, అంటే ఇక్కడ పశువులు అలాగే జీవిస్తాయి చూడండి. గురువుగారు ఇక్కడ ఏం చెప్తున్నారు? పశుప్రాయం అనే బోధిస్తున్నారు. అంటే ఇక్కడ పశువులు మాత్రమే అలా జీవించే హక్కుతో ఉన్నాయి. మానవ ధర్మం అలా జీవించకూడదు. ముందు బాల్యం, తర్వాత కౌమారం, యవ్వనం, ఆ తర్వాత వైవాహిక జీవితం, సంతానం, అలాగే ఈ భార్య బిడ్డలు అందరికీ కావలసిన కనీస తిండి గుడ్డ అలాంటి అన్ని అవసరాలకు సంపాదించుకోవచ్చు. అయినప్పటికీ కనీసంలో కనీసం నలభై సంవత్సరాల నుంచైనా మనం సద్గురువుని ఆశ్రయించి పరతత్వాన్ని తెలుసుకొని ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందవలసిన అవసరం ఎంతైనా ఉండవలసింది అని ఇక్కడ మనం ఈ బోధని బట్టి తెలుసుకోవలసిన అవసరం ఉంది. ఈ కలియుగములో మానవునికి నూరేండ్ల ఆయుర్దాయం, అందులో సగకాలం నిద్రలోనూ బాల్యము పరాధీనత వల్ల కొంతకాలం గడిచిపోతుంది. ఇట్టి జీవితంలో ప్రాప్తించే సంపద క్షణకాలం ఉండి వాడిపోయేదే. కాలచక్రం గర్భంలోని పిండములను, శిశువులను, జాలులను, యువకులను, విఘ్నులను, దేవతలను, సర్వజీవులను మింగివేస్తుంది. కాలం మహాకాలం అది. ఆ కాలచక్రం అందరినీ తనలో కలుపుకొని మింగివేస్తూనే ఉంటుంది అనే విషయాన్ని మనం అనుక్షణం గుర్తుంచుకొని మనం వేసే ప్రతి అడుగుని ఆచితూసి వేయాలి అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. దేని మీదైనా మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే, దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. ఇది సత్యం కాదా? మనం దేన్నైతే ప్రేమిస్తామో, దేన్నైతే ఇష్టపడతామో దాని నుంచి తప్పనిసరిగా భయము, దుఃఖము ఏర్పడవలసిందే. ఇప్పుడు మరీ ఎక్కువ అవుతున్నాయి. ప్రేమించుకుంటున్నామంటున్నారు, తర్వాత ఎవరికి ఎవరు ప్రమాదంగా మారుతున్నారో, ఎవరు ఈ ప్రేమలో ఎంత దుఃఖమయమైపోతున్నారో అర్థం కాని దుర్భర పరిస్థితులు ప్రస్తుత సమాజంలో అధికంగా ఉన్నాయి. కనుక భగవంతుడిని నమ్మి భగవంతుడిని ఆశ్రయించి ఆ ప్రేమించేదేదో భగవంతుడిని, భగవంతుడు సృష్టించిన ఈ ప్రకృతిని, ప్రకృతిలోని జీవులను, వాటికి కావలసిన అవసరాలు తెలుసుకుని యథాశక్తి వాటిని సేవిస్తూ ఉండడం భగవంతుని సేవతో సమానమవుతుంది. వృక్షాలను రక్షించినా జీవులను రక్షించినా ఇక్కడ రక్షించాలి అంటే వాటి మీద మనకి ప్రేమ కావాలి. కనుక నేనేం చెప్తాను అంటే మన బిడ్డలకి బాల్యం నుంచే భగవంతుడిని ప్రేమించడం, భగవంతుడు సృష్టించిన ఈ చెట్లు ఈ జీవులను ప్రేమించడం, వాటికి మన వంతు రక్షణ కల్పించే విధానంగా మన బిడ్డల్ని ఎప్పుడైతే పెంచుకోవడం మొదలు పెడతామో వాళ్ళు ఆ ప్రకృతిని జీవులని ప్రేమిస్తూ వారి జీవితాన్ని సేవ, త్యాగం, దయ అనే గుణాలతో నింపుకొని వాళ్ళు ఉన్నతంగా అభివృద్ధి చెందుతారు. బిడ్డలని ఈ విధంగా మనం సన్మార్గంలో నడిపించుకోవాలి అంటే అది వాళ్లకు బాల్యం నుంచే అలవాటు చేయవలసిన అవసరం తల్లిదండ్రులుగా మనకెంతో ఉంది. బయట చర్మము, లోపల మాంసము, ఎముకలు, రక్తము గల ఈ శరీరము నీటి బుడగ వంటిది. శరీరము జడము, నశ్వరము, ఆత్మ చిత్స్వరూపము, శాశ్వతము. దానికి సుఖ దుఃఖాలు లేవు. ఉన్నాయనుకోవడం అజ్ఞానం మాత్రమే. సద్గురు కటాక్షం వలన మానవుడి మాయను దాటాలి. ఉత్తమమైన మానవ జన్మం ఎత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకోనివాడే నిజమైన ఆత్మవంచకుడు, ఆత్మఘాతకుడు, బ్రహ్మఘాతకుడు కూడా. అమ్మా, ఈ మాటలు సామాన్యుల విషయంలోనే ఇంత వాస్తవమైతే కారణజన్ముడినైన నాకేది కర్తవ్యం అని గురువుగారు తల్లికి జ్ఞానం ఉపదేశిస్తున్నారు. విషయ సుఖాలు వదలలేని వారికి నీవు చెప్పినట్లు గృహస్థాశ్రమం తర్వాత సన్యసించడం అనే క్రమం తగియున్నది. నాకట్టి విషయవాసనలే లేవు కనుక ధీమంతుడనైన నాకు ఎట్టి విఘ్నాలు రాజాలవు. నేను బ్రహ్మచర్యాశ్రమం నుండే సన్యాసం తీసుకుంటాను. నన్ను ధ్యానిస్తూ ఉండు, సంసారాన్ని దాటగలవు అని యశోదకు బాలకృష్ణుడు చూపినట్లు తన దివ్య రూపాన్ని దర్శింపచేశాడు. ఆయన ప్రసాదించిన yoga దృష్టితో ఆమె ఆ మూర్తిని కన్నులారా దర్శించి ఇలా అన్నది: స్వామి, నీవు పుట్టుకలేని వాడవు. బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి. బ్రహ్మకు కూడా నీ గుణగణాలు కొంచెమైనా తెలియరానివి. మాయామోహితురాలినైన మానవ స్త్రీని నాకెలా తెలుస్తాయి? ఈ జ్ఞానమైనా మీరనుగ్రహించినదే. మీరు సత్య సంకల్పులు. మీ సంకల్పానికి నేను అడ్డు చెప్పను. లోకహితం చేయడానికే అవతరించిన నిన్ను నా పుత్రుడని తలచి ఇంట కట్టి పెట్టుకొనడం తగదు. అయితే నీ యొక్క ఈ దివ్యమైన ఆకారం నా మనస్సులో స్థిరంగా నిలబడేటట్లు అనుగ్రహించు. నాకింకా పుత్రులు కలుగుతారన్నావు కదా, మాకింకో ఒక్క బిడ్డ పుట్టే వరకైనా నీ ఒక్కడే ఉండి ఆ అని చెప్పి చెప్పి అమ్మ అడుగుతూ, అప్పటి వరకు సన్యసించడానికి నేను అనుమతించను, మీరు నా మాట వినకుండా వెళ్ళిపోతే నేను బ్రతకలేను, నిన్ను విడిచి బ్రతకడం నాకు కష్టం అని అన్ ప్రార్థించింది. అప్పుడు శ్రీహరి, అమ్మా, నీకు ఒక సంవత్సరంలోగా కవల పిల్లలు పుడతారు, అంతవరకు ఉంటాను, కానీ ఆ తర్వాత నా సంకల్పానికి అడ్డు చెప్పకూడదు అని ఆమె వద్ద మాట తీసుకున్నాడు. అతడు పరమేశ్వరుడన్న జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యము అర్చిస్తూ ఉండేవారు. చతుర్వేద పారంగతులు, షట్ శాస్త్ర నిపుణులు కూడా ఆయన వద్ద విద్యార్థులై కృతార్థులయ్యారు. ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు. పామరులకు ఆయన ధర్మ సూక్ష్మాలు చెప్పేవారు. ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. వారికి మూడు నెలలు రాగానే ఒకరోజు అంబ పిల్లల నాడిస్తుంటే నరహరి వచ్చి, అమ్మా, నేను చెప్పినట్లే వీరిద్దరూ పుట్టారు, నీకింకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు కలుగుతారు, నీ కోరిక ఫలిస్తుంది, నా మాట నిలబెట్టుకున్నాను కనుక మీరిచ్చిన మాట ప్రకారం నాకు అనుమతిస్తే నేను తీర్థయాత్రలకు బయలుదేరుతాను, అయితే నీవు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి అని ఆ తల్లిని కోరారు. అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి, మేమింతవరకు మాయలో తగులుకొని నీవు మా బిడ్డవనే భ్రాంతితో ఎప్పుడైనా నిష్ఠూరాలు ఆడి ఉంటే, మీకేదైనా ఇబ్బంది కలిగించి ఉంటే మమ్మల్ని క్షమించమని, నీవే మా కులదైవమని ఇప్పుడు తెలుసుకున్నాము. నీవు మా వంశాన్ని ఉద్ధరించడానికి ఇక్కడ జన్మించావు. నీవు మా రక్తమాంసాలు పంచుకొని పుట్టడం ద్వారా మా దేహాలు కూడా పవిత్రమయ్యాయి. ఇక ముందు మా గతేమిటి అన్నారు. మీ దర్శనం మాకింకెప్పటికీ లేకుంటే మేమెలా జీవించగలము అన్నారు. అప్పుడు నరహరి, మీరెల్లప్పుడూ నన్ను ధ్యానించండి, మీకు ఇక జన్మ ఉండదు. అమ్మా, నీకు నన్ను చూడాలని ఉంటే నన్ను స్మరిస్తే తక్షణమే నీకు నా దర్శనమవుతుంది. ముప్పై సంవత్సరాల తరువాత నేను మళ్ళీ మీ వద్దకు వస్తాను అని చెప్పాడు. అలా తల్లిదండ్రుల అనుమతి తీసుకుని ఆయన తలపై శిరస్త్రాణము, కౌపీనము, కాషాయాంబరము, చేత దండము ధరించి చిరునవ్వులొలికిస్తూ మహా సంతోషంగా బయలుదేరాడు. ఆ దృశ్యం చూసిన జనం తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు ఇల్లు విడిచిపోవడానికి ఆ తల్లిదండ్రులు ఎలా అనుమతిచ్చారు అని ఆశ్చర్యపోయారు. కొందరు ఈయన అవతారమూర్తి, ఈయనను కన్న తల్లిదండ్రులు ధన్యులు అన్నారు. సాధువులు ఆయన భగవంతుడనే భావంతో నమస్కరించారు. ఆ గ్రామస్తులందరూ కొంత దూరం వెళ్ళి ఆయనకు వీడ్కోలు చెప్పి తిరిగి వెళ్ళాక తల్లిదండ్రులు మరింకా మరికొంత దూరం ఆయన వెంట వెళ్ళారు. అక్కడ నరహరి వారికి కర్పూరం వరే తెల్లగా ఉన్న తన దత్తాత్రేయ స్వరూపము, తర్వాత శ్రీపా శ్రీపాద స్వరూపములను దర్శనమిచ్చారు. అది తమ శని ప్రదోష పూజా ఫలితమేనని తలచి ఆ తల్లిదండ్రులు మా జన్మలు ధన్యమయ్యాయి, మీరు దయతో మాకు మళ్ళీ దర్శనమివ్వాలి అని వేడుకోగా ఆయన తప్పక మళ్ళీ దర్శనమిస్తాను అని మాట ఇచ్చి వాళ్లను వెనక్కు పంపాడు. ఆ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ పుత్ర వ్యామోహం మరచి భక్తిభావంతో వెనుకకు వెళ్ళారు.
నరహరి బదరీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనందకాననము అనబడే వారణాసి పట్టణం చేరారు. మొదట ఆయన గంగలో స్నానం చేసి ఆత్మస్వరూపమైన విశ్వనాథుని దర్శించారు. తరువాత అచట ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకుని ప్రాణవాయువు కుంభించి కేచరీ ముద్రలో నాదానుసంధానపరులై కూర్చున్నారు. ఆయన నిత్యము మూడు వేళల మణికర్ణికా ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేసి వస్తూ ఉండేవారు. ఆ క్షేత్రంలో ఉన్న తపస్సులు, మునులు, సాధువులు ఆయనను చూసి ఆశ్చర్యచకితులయ్యారు. యవ్వనం కూడా పూర్తిగా రాకముందే అంతటి వైరాగ్యము, కఠోరమైన తపస్సు చూసి ఆయన యోగపూర్ణుడని తెలుసుకుని నమస్కరిస్తూ ఉండేవారు. అచ్చటి యతులలో వృద్ధుడు, శ్రేష్ఠుడు అయిన కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తూ ఉండేవారు. ఆయన సాక్షాత్తు అవతార పురుషుడని, సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తాడని, ఆయన విశ్వగురుడైనప్పటికీ లోకోద్ధారణ కోసం మాత్రమే ఆదర్శప్రాయుడైన సాధకునిలా తపస్సు చేస్తున్నాడని, కనుక ఆయన వయస్సులో చిన్నవారైనా జ్ఞానంలో వృద్ధులే కనుక ఆయనకు యతులు కూడా నమస్కరించవచ్చునని కృష్ణ సరస్వతి స్వామి చెబుతూ ఉండేవారు. చివరకు ఆ కృష్ణ సరస్వతి స్వామి వారి ఆదేశానుసారం ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి, స్వామి, మీరు పరమేశ్వరులే గాని మానవ మాతృలు కారు. సజ్జనులను, ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమిపై అవతరించారు. శ్రీ ఆదిశంకరాచార్యులు స్థాపించిన సన్యాస మార్గం దాదాపు లుప్తమైంది. దానిని మరలా మీరే నిర్దుష్టం చేసి విస్తరింపచేయాలి. అధికారులు కాని వారికి ఈ మార్గం భయంకరమైనదైనా బుద్ధిమంతులకు సులభంగా ఆత్మానందమిచ్చే ఈ సన్యాస మార్గాన్ని మీరే పునరుద్ధరించాలి అని ప్రార్థన చేశారు. సన్యాసులమైన మేము ఇప్పుడు మిమ్మల్ని సేవిస్తే లోక నింద ఏర్పడుతుంది, కనుక మీరు కూడా సన్యసిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని ప్రార్థించారు. నరహరి వారి ప్రార్థనను మన్నించి సత్సంప్రదాయ సముద్ధరణ కొరకు శ్రీకృష్ణ సరస్వతీ పాదులను గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిన వారి వద్ద స సన్యాసం స్వీకరించారు. అప్పుడు గురువు ఇచ్చిన దీక్షానామం శ్రీ నృసింహ సరస్వతి. తర్వాత ఆయన కొంతకాలం కాశీపట్టణంలోనే ఉండి మానవులకు నాలుగు పురుషార్థాలను ప్రసాదించగల వేదార్థాన్ని భక్తులకు ప్రవచించారు. అంతవరకు గురు కథను శ్రద్ధగా వింటున్న నామధారకుడు, స్వామి, నాకొక సందేహం కలుగుతున్నది. విశ్వగురుడైన శ్రీగురునికి ఇంకొకరు గురువెలా కాగలరు? గురువునాశ్రయించి ఆయన సాధించవలసినది ఏమున్నది అని అడిగాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు. పూర్వము శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని, శ్రీకృష్ణుడు సాందీపని మహర్షిని గురువులుగా వరించినట్లే శ్రీగురుడు కూడా శ్రీకృష్ణ సరస్వతి స్వామిని గురువుగా ఎన్నుకున్నారు. ఈ గురు సంప్రదాయం అనాది సిద్ధమైనది. దీనికి మూల పురుషుడు సదాశివుడు.
ఆయన శిష్యుడు విష్ణువు, విష్ణువుకి శిష్యుడు బ్రహ్మదేవుడు. అటు తరువాత గురు పరంపర ఇలా కొనసాగింది. బ్రహ్మదేవుడి నుండి వశిష్ఠుడు, శక్తి, పరాశరుడు, వ్యాసుడు, శుకుడు, గౌడపాదుడు, గోవింద భగవత్పాదాచార్యులు, శంకర భగవత్పాదులు, విశ్వరూపుడు, బోధజ్ఞానగిరి, సింహగిరి, ఈశ్వర తీర్థుడు, నృసింహతీర్థుడు, విద్యారణ్యుడు, మలయానందుడు, దేవతీర్థుడు, యాదవేంద్ర సరస్వతి, కృష్ణ సరస్వతి. ఈ కృష్ణ సరస్వతి స్వామియే శ్రీగురుడని ప్రసిద్ధికెక్కిన శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్క గురువు. తర్వాత శ్రీగురుడు తాను స్వయంగానే పవిత్రులైనప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ బదరికాశ్రమం చేరారు. తర్వాత ఆయన మేరు పర్వతానికి ప్రదక్షిణంగా సంచరిస్తూ సర్వక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగాసాగర సంగమం చేరారు. ఆయన మొదట గంగకు ప్రదక్షిణంగా ప్రయాగ వరకు తటాక యాత్ర చేశారు. అది కూడా గంగా ప్రదక్షిణంతో సమానమే. అందుకే ప్రయాగను కూడా గంగాసాగరం అంటారు. ప్రయాగలో వారికి ఎంతో మంది శిష్యులయ్యారు. ఆ క్షేత్రంలో మాధవుడనే బ్రాహ్మణుడికి శ్రీగురుడే స్వయంగా తత్వముపదేశించి సన్యాసమిచ్చారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమో నమః.